హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చేసుకోబోయేదైతే బోండాలు. బోండాలకి ముందుగా పుల్లటి పెరుగుని తీసుకోండి. పుల్లటి పెరుగు తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. అదే పెరుగులో కొంచెం నూనె, కొంచెం ఉప్పు, కొంచెం చక్కెర కూడా వేసుకోండి. చక్కెర క్వాంటిటీ కొంచెం తక్కువగా తీసుకోండి. తర్వాత అయితే విస్కర్తో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చూపిస్తున్న విధంగా అయితే కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు పెరుగులో కలిసేంత పిండిని అయితే కలుపుకోవాలి. పిండి వేసుకుంటూనే బాగా ఇలా మిక్స్ చేసుకుంటే బాగా తొందరగా కలుస్తుంది, మంచిగా ఉంటుంది. అప్పుడే చూడండి, మైదా పిండి కన్సిస్టెన్సీ బాగా గట్టిగా వచ్చింది కాబట్టి మనమైతే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం కారంగా ఉండడానికైతే మనం పచ్చిమిర్చి వేసుకుందాం. మేమైతే ఒక పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇప్పుడైతే జీలకర్ర కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఎంతో చక్కగా మంచిగా కలపండి. చాలా స్మూత్గా అయితే రావాలి, చాలా స్మూత్గా రావాలి. చూడండి, ఒక్కటే డైరెక్షన్లో తిప్పండి, చాలా స్మూత్గా వచ్చింది కదా. ఇప్పుడైతే దీ దీన్ని పది నిమిషాలు మూత పెట్టుకొని ఉంచండి.